యొక్క భయం వల్ల ఈ అల్ప విశ్వాసం అనేది మనలో కలుగుతుంది. కాబట్టి మనం దేవుడి మీద ఫోకస్ చేయలేం, దేవుడితో మనం నడవలేం. ఇక చాలే, ఇక ఇసుకుపోయాం, ఇది ఇక జరగదు, ఎందుకంటే చుట్టూ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి, ఇక దేవుడు మనకి ఏం చేయలేడేమో అని చెప్పి అవిశ్వాసపు ఊబిలోకి మనం వెళ్ళిపోతాం. మన ముందున్న ఆ టార్గెట్ మనం రీచ్ అవ్వలేమని. కాబట్టి మనిషి భయానికి గురవుతూ ఉంటాడు. అప్పటి వరకు దేవుడు చూసిన మనిషి ఒక భయానికి గురైపోయి ఇక నా వల్ల కాదేమో అని చెప్పి తను మరలా మునిగిపోతూ ఉంటాడు లోకంలో. అటువంటి ఒక సందర్భాన్ని నేను తీసి చూపించాలనుకుంటున్నాను. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం చూడండి. యేసు ప్రభు వారి యొక్క శిష్యులు యేసు ప్రభు వారు మరి ఒక ప్రాంతానికి అద్దరికి వెళుతున్న సమయం అది. దోణిలో వారు వెళుతూ ఉన్నారు. అయితే క్రీస్తు ప్రభు వారు వీళ్ళతో పాటు రాలేదు, మీరు ముందుగా వెళ్ళిపోతున్నారు, మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తానన్నారు. అయితే అప్పుడు నాలుగు గంటలు అయింది ఉదయము, ఇంకా సూర్యుడు కనిపించట్లేదు, చీకటిగా ఉన్నది. ఈ జన్మ చీకటిలో తెల్లటి వస్త్రములు వేసుకుని ఒక ఆయన సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నాడు. రాత్రి మీరు నాలుగింటికి లేచాక ఏదో ఒంటి గంటకు ఇవి ఇక్కడ పడవ మీద తెల్లటి వస్త్రాలు వేసుకుని జాయిగా పడవ మీద వస్తున్నారనుకో, మీరు ఏం చేస్తారు? ఒకసారి ఇంటికి వెళ్ళిపోయి తలకేసుకుని దుప్పటి మూసేసి పడుకుంటారు, అంతే కదా? ఎందుకంటే తెల్లగా ఉన్నారు, అసలు ఈ టైంలో ఎవరు వెళ్తారు, కాబట్టి దెయ్యమే అని చెప్పి భయం మనకి వేస్తుంది, అవునా కదా? భయం వేసి ఏం చేస్తారంటే ఉదయం ఎనిమిది దాకా ఎగరే కాదు, అందరూ లేచాక వెళ్దాం కదా, మనకి ఎందుకు బాబు అని భయం. అలాగే యేసు ప్రభు వారు వాళ్ళతో పాటు రాలేదు, ఆయన ఒక్కడే మరి ఒంటరిగా వస్తూ ఉన్నాడు. అయితే ఈ శిష్యులందరూ కూడా చూసి ఒక్కసారిగా భయపడ్డారు. అయితే భయపడగానే మరి యేసు ప్రభు, నాయన భయపడవద్దు, నేనే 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 అని ఆయన అక్కడ చెప్తూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అయితే పేతురు, అవునా నీవేనా యేసయ్యా, నీవే అయితే నేను కూడా నీళ్ళ మీద నడిచేలాగా నాకు సహాయం చేస్తావా అన్నాడు. సరే నాయన నువ్వు నడువు, దాంట్లో తప్పే ఉంది, రా నేను నీకు సహాయం చేస్తాను అన్నాడు. అయితే మరి ఆయన పేతురు ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను నడిచెను నడిచెను. ఆయన నడిచాడా లేదా? ఆయన నడవకుండా ఏమన్నా నేను పడిపోలా, ఆయన నడుస్తూ ఉన్నాడు. క్రీస్తు ప్రభువును చూస్తూ ఆయన నడుస్తూ చక్కగా ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఎంతో సంతోషముగా, ఎంతో ఆనందంగా ఆయన ముందుప్పుడు ఆయనకి సంతోషం. ఎందుకనంటే ఆయన నీళ్ళ మీద ఎప్పుడు నడవలేదు. దేవుణ్ణి చూస్తూ ఆహా ఇది ఎంతో గొప్ప కార్యం అని చెప్పి ఆయన ఆనందిస్తూ ఉండగా ఒక్కసారిగా అటువైపు నుంచి గాని అక్కడ మనం చూస్తున్న చోట తర్వాత గాని గాలిని చూచి భయపడి మునిగిపో సాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసిన. ఆమేన్, హల్లెలూయా. అయితే చూడండి, మనం దేవునితో నడుస్తున్నప్పుడు, దేవుడి మీద మనం ఫోకస్ పెట్టినప్పుడు, ఆయన వైపు మనం చూస్తూ ఉన్నప్పుడు మనకు భయం లేదు.
మనకి బెదురు లేదు. మన అనారోగ్యం చూస్తే మనకి భయం లేదు. మన ఆర్థిక పరిస్థితులు చూస్తే మనకి భయం లేదు. అయ్యో ఈ టార్గెట్ మనం ఛేదించలేము అనే పరిస్థితులు వచ్చినప్పుడు మనకు భయం లేదు. మన చుట్టూ ఉన్నవారు మనం ముట్టుతూ ఉన్నప్పుడు మనకు భయం లేదు. కానీ కానీ కొన్నిసార్లు గాలి వీస్తూ ఉండగా, కొన్నిసార్లు అటు నుంచి వచ్చే కొన్ని సమస్యలు వలె ఆ గాలి మన మీదకి వస్తూ ఉంటది. కొన్నిసార్లు ఆ గాలి అనే ఆ సమస్య మన మీద పడుతూ ఉంటది. ఆ కుటుంబ సమస్య మన మీద పడుతూ ఉంటది. ఆ అనారోగ్య సమస్య మన మీద పడుతూ ఉంటది. అయితే ఒక్కసారిగా నువ్వు ఫోకస్ చేసిన క్రీస్తు వైపు కాకుండా గాలి అనే ఆ తుఫాను వైపు మనం చూస్తూ ఉంటాం. గాలి అనే ఆ రోగం వైపు మనం చూస్తూ ఉంటాం. ఆ యొక్క మారని భర్త వైపు చూస్తూ ఉంటాం. ఆ మారని భార్య వైపు చూస్తూ ఉంటాం. ఆ మారని ఆ తండ్రి వైపు చూస్తూ ఉంటాం. ఆ మారని త్రాగుబోతు వ్యక్తుల మీద చూస్తూ ఉంటాం. ఆ మారని కుటుంబ పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ఆ మారని ఆర్థిక పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ఆ తగ్గని ఆ రోగాన్ని చూస్తూ ఉంటాం. కానీ క్రీస్తు ప్రభువును మనం చూడం. కాబట్టి మనలో భయం కలుగుతుంది. కాబట్టి మనలో అవిశ్వాసం కలుగుతుంది. ఇక్కడ పేతురు యేసు ప్రభు మీద ఫోకస్ చేసినంతసేపు తను సముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఈ రోజు మనం క్రీస్తు ప్రభువు మీద మనం ఫోకస్ పెట్టినట్లయితే, ఆయన వైపు మనం చూసినట్లయితే సమస్యల పై నుంచి మనం వెళ్ళిపోతాం. ఆమేన్, హల్లెలూయా. పక్షి రాజు వలె పక్షి రాజు ఎదురు వెళ్తూ ఉంటాడు. ఎందుకు తెలుసా? ఎదురుగా వస్తున్న గాలికి తను ఎగురుకుంటూ వెళ్ళే ఒకే ఒక పక్షి ఏదైనా ఉందంటే అది పక్షి రాజే. ఆ విధంగా పేతురు క్రీస్తు ప్రభువును చూస్తూ ఉన్నంతసేపు ఆయన నడుస్తూనే ఉన్నాడు. ఆయన పడిపోలా, ఆయన దిగజారిపోలా, ఆయన నీళ్ళలోకి వెళ్ళా. ఎందుకంటే ఆయన ఫోకస్ క్రీస్తు ప్రభు మీద ఉంది. ఎందుకంటే ఆయన రక్షిస్తాడు, ఆయన నడిచినట్లుగా నన్ను నడిపిస్తాడు, ఆయన మార్గంలో నన్ను నడిపిస్తాడు, కాబట్టి నేను భయపడను అని అనుకుంటాడు. కానీ ఒక అవిశ్వాసం, కానీ ఒక భయం, ఏదో తెలియని ఒక గాలి, ఏదో తెలియని ఒక సమస్య తనకి ఎదురైంది. కాబట్టి ఇప్పుడు క్రీస్తు వైపు చూడట్లా, సమస్య వైపు చూస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజుల్లో చాలా మంది మనం సమస్యలు వచ్చినప్పుడు క్రీస్తు వైపు చూడం, ఆ సమస్య వైపు చూస్తాం. అయ్యో ఈ రోగం తగ్గట్లా, అయ్యో ఈ వ్యాధి తగ్గట్లా, అయ్యో నా తండ్రి మారట్లా, అయ్యో నా భార్య మారట్లా, అయ్యో నా భర్త మారట్లా, అయ్యో ఈ చిత్రహింసలు, అయ్యో ఈ బాధలు ఏంటని నీ బాధల వైపు నువ్వు చూస్తున్నంతసేపు నువ్వు చూస్తున్నంతసేపు నువ్వు నువ్వు పడిపోతూ ఉంటావు, లోకంలో పడిపోతూ ఉంటావు. మరి దేవుని వైపు నువ్వు చూడకపోయినట్లయితే పడిపోయి భయానికి గురై అవిశ్వాసము కలిగిన వ్యక్తిగా నువ్వు మారిపోతావు.
కాబట్టి నువ్వు పడిపోయిన స్థితి, పతనమైపోయిన స్థితి నీకు కలుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు క్రీస్తు వైపు చూసినట్లయితే భయం నీకుండదు. ఆమేన్, హల్లెలూయా. నేడే మనకు రక్షకుడు ఉదయించి ఉన్నాడు, మీరు భయపడకుడి, మీరు భయపడకుడి అని మన కొరకు దేవదూతలు చెప్తున్నారు అన్నమాట. ఆమేన్, హల్లెలూయా. మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం క్రీస్తు వైపు చూస్తూ ఉంటే ఆ భయాన్ని మనం ఛేదించవచ్చు, ఆ భయాన్ని మనం పోగొట్టుకోవచ్చు. ఆమేన్, హల్లెలూయా. పేతురు మరలా, అయ్యా రక్షించు, నిజమే నేను అవిశ్వాసాన్ని చూపించా, అయ్యో నేను సమస్య వైపు చూచా, అయ్యా నీ వైపు ఫోకస్ చేయలా, నేను వెనక్కి తిరిగానయ్యా, నేను పడిపోతున్నా, నన్ను రక్షించు, నన్ను రక్షించు, నన్ను కాపాడు అనగానే ప్రభు తన చేతిని పట్టుకుని పైకి లేపడం మనం చూస్తూ ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజు ఇక్కడ ఉన్న వారందరిలో ఎవరు ఎలా ఉన్నారో నాకు తెలీదు. క్రీస్తు ప్రభు మీద ఫోకస్ ఒకవేళ తప్పిపోయిందేమో, క్రీస్తు ప్రభు నీ కుటుంబంలో చేస్తారని ఆ మేలు జరగడానికి సమయం పట్టుతుందని చెప్పి నువ్వు ఒకవేళ డైవర్ట్ అయిపోయావేమో, ఒకవేళ లోకం వైపు తిరిగేవేమో, లేకపోతే ఆశలోకి వెళ్ళిపోయావేమో, ప్రియ సహోదరుడా, ఒక్కసారి నువ్వు ఆ పడిపోయిన స్థితిలో నుంచి ప్రభువా నన్ను రక్షించమని ఈ రోజు నీ చేతులు చాచినట్లయితే ఆయన నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు దిగులు పడి ఇంకా సముద్రంలో మునిగిపోవాల్సిన అవసరం లేదు. ఆ బాధలో కూలిపోవాల్సిన అవసరం లేదు. ఆ బంధకాల్లో కూలిపోవాల్సిన అవసరం లేదు. ఆ వ్యాధి తెగుల్లో కూలిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే నేడే మన కొరకు రక్షకుడు ఉదయించున్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి భయపడకుడి, భయపడకుడి అంటున్నాడు. నీ భయం పోవాలంటే ఫోకస్ చేయి, క్రీస్తు వైపు నువ్వు ఫోకస్ చేయి. ఆ విధంగా ఎప్పుడైతే ఫోకస్ చేశాడో మరలా పేతురు నీళ్ళ మీద నడుస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అవిశ్వాసం పోయింది, ఆయన అవిశ్వాసం పోయింది.